అంబేద్కర్.
ఆ, అవును, ఈ పక్క.
చంద్రబాబు నాయుడు సారు, లోకేష్ సారు మా జిల్లాకు ఆణిముత్యం లాంటి కలెక్టర్ గారిని ఇస్తే, కలెక్టర్ గారు చేసింది గొప్ప ఘన విజయం ఏంటంటే, ఎంతోమంది కలెక్టర్ని చూసినాం మనం ఈ జిల్లాలో, ఎంతోమందిని చూసినాం. సొంత కలెక్టర్ బంగ్లాని కొట్టేసి, గోడ కొట్టేసి రోడ్డు వదిలిన ఘనత మన కలెక్టర్ గారిది.
జిల్లా కలెక్టర్ గారిది.
జిల్లా కలెక్టర్ అంటే ఆషామాషా కాదు. మా అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఆచా చూచి తప్పకుండా సంపూర్ణంగా పేదల కోసం, నిరంతరం పేదల కోసం అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న కలెక్టర్ గారికి ఈ జిల్లా తరపున, ఎస్సీ ఎస్టీల తరపున కూడా అయ్యా కృతజ్ఞతలు ఎందుకు తెలుపుతున్నావు అంటే, నీలాంటి గొప్ప కలెక్టర్ని నీ బంగ్లానే కొట్టేసి రోడ్డు వదిలినావంటే పేదల కోసం ఇంతకు మించి ఆదర్శం మేమేమి చెప్పలేము నిన్ను, ఎందుకంటే ఇంత గొప్ప విధి ఇది.
సంపూర్ణ కృతజ్ఞతలు.
అదేవిధంగా ఎంపీ గారు దగ్గుమల్ల ప్రసాదరావు సార్ గారు ట్రైన్ రోడ్డు తేవడం, విజయవాడ నుంచి బెంగళూరుకి మెట్రో ట్రైన్ తేవడం చాలా గొప్ప ఎంపీ గారిని మన జిల్లాకి ఇవ్వడం. అదే మాతో చిత్తూరు జిల్లా చిత్తూరు ఎమ్మెల్యే జేజేఎం జీజేఎం గారిని నాలుగు పక్కల రోడ్లు బస్ స్టాండ్ నుంచి కటమించి దాకా ఏ రెడ్డిగుంట వరకు, ఇట్లా పోతే ఇరువరం వరకు నాలుగు రోడ్లు సాధించిన ఘనత మన చిత్తూరు ఎమ్మెల్యే టైగర్ గారిది. ఇంతవరకు రోడ్లు అభివృద్ధి లేదు. రెండోది ఆ పక్క ఫారెస్ట్ రోడ్డు చేసిన ఘనత చిత్తూరు ఎమ్మెల్యే గారిది. అదే మారితో మా కలెక్టర్ ఆదర్శం మన మన మేయర్ గారు, ఇంకొక మన చైర్మన్ గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్ సారు, వీళ్ళందరూ కూడా మంచి చక్కగా మంచి గవర్నమెంట్ వచ్చింది, మంచిగా చేస్తూ ఉన్నాము. అందువల్ల ఈరోజు మా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి అందరికి కూడా మా జిల్లా ఎస్సీ ఎస్టీల తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.